మనకు భోలాశంకరుడు కొన్ని కొన్ని సందర్భాలలో పుర్రెలు, ఎముకలు ధరించి కనిపిస్తూ ఉంటాడు. మంగళానికే మంగళకరుడైన ఆ శివుడు ఎందుకు ఇలా ఉండాల్సి వచ్చింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో అయితే పూర్తిగా చూడండి, నచ్చితే తప్పకుండా ఒక లైక్, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. అలాగే ఇంకో విషయం ఏంటంటే, ఇవాళ సోమవారం కదా, ఇవాళ నుంచి నేను 16 సోమవారాల వ్రతాన్ని అయితే ఆచరిస్తున్నాను. ఎవరైనా చేయాలి అనుకుంటే నేను పూర్తి వివరాలు అనేది డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, అందులో ఒకసారి చెక్ చేసుకోండి. మీకు అన్ని అనుమానాలు ఆ ఒక్క వీడియోతో క్లియర్ అయిపోతాయి. అలాగే చేయాలి అనుకున్న వారు ఈ సోమవారం కాకపోయినా కూడా మళ్ళీ సోమవారం నుంచి కూడా ప్రారంభించవచ్చు. ఇక టాపిక్లోకి వెళ్ళిపోతే, శివుడు కొన్ని కొన్ని సందర్భాలలో పుర్రెలు, ఎముకలు ధరించి కనిపిస్తూ ఉంటాడు. అలాగే స్వామి శ్మశానాల్లో తిరుగుతుంటాడని, చితాభస్మాన్ని ధరిస్తుంటాడని చాలా పురాణాల్లో కూడా ఉంది. ఇదంతా మంగళ విరుద్ధమైనది కదా అనే భావన చాలా మందిలో కలుగుతూ ఉంటుంది. నిజమే, కానీ మంగళానికే మంగళకరుడైన దేవుడు ఎందుకు ఇలా ఉండాల్సి వచ్చింది అనేది తెలుసుకుందాం. ఈ సమాజంలో కొంతమంది దుర్మార్గులు దైవాన్ని ఆరాధిస్తూ తమకు మేలు చేయమంటూ పూజలు చేస్తుంటారు. మరి వారు దుర్మార్గులైతే ఆ దేవతలు వారి కోరికలను ఎలా తీరుస్తున్నారు అని ఓ సందేహం కూడా కలుగుతుంది. నిజమే, వారు దుర్మార్గులే. వారు చేసిన పూజ నిష్కల్మషమైనది, అందుకే వారిని దైవం అనుగ్రహిస్తూ ఉంటాడు. వారి దుర్మార్గాన్ని మాత్రం దేవుడు ఓ కంట కనిపెడుతూనే తప్పులు చేసినందుకు తగిన ప్రతిఫలాన్ని వారు అనుభవించేలా కూడా చేస్తాడు. ఇలాంటి విషయం గురించి పద్మపురాణం ఉత్తరఖండం 41 అధ్యాయంలో కూడా ఉంది. ఈ కథలో శ్రీ మహావిష్ణువే ఈశ్వరుడిని ఇలా ప్రేరేపించి నాస్తిక మతాన్ని, అంటే దైవదూషణం, వేదనింద, విచ్చలవిడితనం లాంటి వాటిని ప్రచారం చేయించినట్లు ఉంది. దీన్నే పాషాండ మతం అని కూడా అంటారు. ఇదే విషయం గురించి పార్వతీదేవి పరమేశ్వరుడిని ఒకసారి ఇలా ప్రశ్నించింది. స్వామి, శ్మశానంలో తిరగడం, ఎముకలు, పుర్రెలు, మాలలు ధరించి బూడిద రాసుకొని ఉండడం, ఇవన్నీ అమంగళకరమైన లక్షణాలు కదా, అలాంటి వాటిని ఎందుకు ధరిస్తున్నట్టు అని ప్రశ్నించింది. అప్పుడు పరమేశ్వరుడు భస్మ అస్థిధారణ చేస్తూ అమంగళంగా ఉండడం వెనుక జరిగిన ఓ సంఘటనను వివరించాడు. పూర్వం దేవతలకు రాక్షసులకు యుద్ధం జరుగుతుండేది. దేవతలను రాక్షసులు ఎప్పుడూ బాధిస్తూనే ఉండేవారు. దానికి కారణం బ్రహ్మాది దేవతలను రాక్షసులు ఘోర తపస్సు చేసి మెప్పించి వరాలను పొందడమే. రాక్షసులు చేసిన తపస్సుకు దేవతలు తప్పకుండా వరాలు ఇచ్చి తీరాల్సిన పరిస్థితి వచ్చుండేది. ఆ వర ప్రభావంతో దానవులు విర్రవీగుతూ దేవతలను విపరీతంగా బాధిస్తుండేవారు. ఈ బాధను తట్టుకోలేక ఒకసారి ఇంద్రాది దేవతలందరూ వైకుంఠానికి చేరి శ్రీ మహావిష్ణువుని శరణు వేడారు. విష్ణు క్షణకాలం ఆలోచించి పరమేశ్వరుడిని పిలిచాడు. రాక్షసులంతా తపస్సు చేసి వరాలను పొందుతున్నారు, ధర్మ మార్గంలో నడుచుకునే దేవతలను బాధించడానికి. అలాంటి వారికి మంచి జరగకుండా వారంతా నరకానికే వెళ్లే ఓ ఉపాయం ఉందని దాన్ని వినమని ఆ మహాదేవునికి శ్రీ మహావిష్ణువు చెప్పాడు.
రాక్షసులు చేస్తున్నది ఓ రకంగా మోసమే కాబట్టి వారిని ఏదో విధంగా మోహపరిచి మోసంతోనే వారి బాధ నుంచి దేవతలకు విముక్తి కలిగించాలని చెప్పాడు. కాబట్టి వెంటనే అపవిత్రాలైన పుర్రెలు, ఎముకలు లాంటి వాటిని మెడలో ధరించి బూడిద రాసుకొని ఆ రాక్షసుల దగ్గరికి వెళ్ళి ఆ వేషంతో వారిని ఆకర్షించమని చెప్పాడు. వేదనింద, దైవనింద లాంటి వాటిని వారిలో కలిగించమని, అలా చేస్తే ఆ రాక్షసులు పాపసక్తులై ప్రవర్తించి నాశనం అవుతారని శ్రీ మహావిష్ణువు శివుడికి ఉపాయం చెప్పాడు. శివుడికి ఓ సందేహం కలిగింది. తాను అమంగళకరమైన వస్తువులు ధరించడం, అపవిత్ర కార్యాలను చేయడం వల్ల పాపిగా మారిపోతే తన పరిస్థితి ఏమిటి అని అనుకున్నాడు. ఆ సందేహాన్ని శ్రీ మహావిష్ణువు ముందు కూడా ఉంచాడు. అప్పుడు విష్ణువు ఒక సలహా ఇచ్చాడు. శ్రీరామాయ నమః అనే ఈ షడక్షర మంత్రం ఒకటి ఉందని, సీతావల్లభుడైన శ్రీరామచంద్రుడిని స్మరించి ఆ మంత్రాన్ని జపిస్తే సన్మార్గులైన వారికైనా ఎలాంటి పాపము అంటబోదని చెప్పాడు. ఆ మాటలు విన్న శివుడు వెంటనే విష్ణువు చెప్పినట్టుగా వేషధారణ చేసుకుని రాక్షసుల దగ్గరకు వెళ్ళి విచిత్ర వేషంతో వారందరినీ ఆకట్టుకున్నాడు. పాషండ మత విధానాన్ని ఉపదేశించాడు. దాంతో దైవనింద, వేదనింద లాంటివన్నీ రాక్షసులకు అలవాటయ్యాయి. గతంలో ఎప్పుడైనా దేవతల మీదకు రాక్షసులు యుద్ధానికి వెళ్ళి గెలిచినా మళ్ళీ ఏ బ్రహ్మదేవుడి గురించో తపస్సు చేస్తే పాపాలన్నీ హరించిపోతుండేవి. పాషండ మతాన్ని దగ్గర నుంచి రాక్షసులకు ఏ విధమైన దైవ సహకారము లభించడం లేదు. దాంతో తేజస్సంతా క్షీణించి నశించసాగారు. ఈ విషయాన్నంతా శివుడు పార్వతికి వివరించి శ్రీ మహావిష్ణువు ఆజ్ఞానుసారం శిష్ట రక్షణ కోసమే తానిలా భస్మం అస్థిధారణ చేస్తూ బూడిదను పూసుకొని శ్మశానంలో తిరుగుతూ ఉంటున్నట్టు చెప్పాడు. త్రిపురాసుర, వృత్తాసుర లాంటి రాక్షసుల విషయంలో కూడా ఆ రాక్షసులు ధర్మంగా తపస్సు చేసినా దైవం వారికి వరాలు ఇచ్చినట్టు కనిపిస్తుంది. కానీ ఆ రాక్షసుల ఆగడలు మరీ మితిమీరినప్పుడు మాత్రం ధర్మరక్షణ కోసం దైవం చిత్ర విచిత్ర రీతుల్లో వధించినట్లుగా కనిపిస్తుంది. ఇప్పుడు ఈ కథ సందర్భంగా పూజలు, ఆరాధనలు, తపస్సులు వంటివి చేసి దైవాన్ని మెప్పించేవారు, వరాలు పొందేవారు ఆ వరాలను ధర్మ పరిరక్షణకు మాత్రమే వినియోగించాలి. అలా కాని పక్షంలో శిక్ష పడితీరుతుందనే ఒక హెచ్చరిక. అలాగే ఈ కథలో ఒక మంత్రం కూడా వచ్చింది. ఆ మంత్రం శైవ వైష్ణవులను కలిసి శ్రీరామాయ నమః అనే ఈ మంత్రాన్ని జపిస్తే మనకున్న బాధలు, అలాగే మనమైన పాపాలు చేసినా కూడా తొలగిపోతాయని మనకు ఒక ఉదాహరణ చెప్పారు. ఆ మహాదేవుడు ఎందుకు ఆ పుర్రెల దండ శ్మశానంలో తిరగడము, ఆ విభూతి ఎందుకు రాసుకుంటాడో అని ఈ కథ ద్వారా మీకు అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కింద కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే మాత్రం మీకు తెలియని ఎన్నో విషయాలని మన ఛానల్ ద్వారా నేను పంచుకుంటాను. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కన ఒక బెల్ ఐకాన్ ఉంది కదా, అది క్లిక్ చేస్తే నేను వీడియో అప్లోడ్ చేసిన వెంటనే నోటిఫికేషన్ మీ వరకు ఈజీగా వచ్చేస్తుంది. Thank you for watching.